Bigg Boss season two లో వాళ్ళకి అన్యాయం జరుగుతుందా? Telugu bigg boss season two రెండు వారాలు పూర్తి చేసుకుంది. తాజాగా రెండవ వారం ఎలిమినేషన్ కార్యక్రమం కూడా పూర్తి అయ్యింది. రెండవ వారంలో ఇంటి నుండి నూతన్ నాయుడు ఎలిమినేట్ అయ్యాడు. బిగ్‌బాస్ సీజన్ టూలో మొదటి వారం సంజన, రెండవ వారం నూతన్ నాయుడులో ఎలిమినేట్ అవ్వడంపై విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. వీరిద్దరు కూడా సామాన్యుడి కోటాలో bigg boss ఇంటికి వెళ్లిన విషయం తెలిసిందే. సామాన్యులకు ఛాన్స్ ఇచ్చినట్లే ఇచ్చి వెంటనే పంపించడం ఏంటని కొందరు విమర్శలు చేస్తున్నారు. బిగ్‌బాస్ సీజన్ టూ పై వస్తున్న విమర్శలకు ఇది కూడా తోడయింది. మొదటి సీజన్లో కేవలం సెలబ్రిటీలకు మాత్రమే ఛాన్స్ ఇచ్చిన నిర్వాహకులు రెండవ సీజన్లో మాత్రం భారీ ఎత్తున ఆడిషన్స్ నిర్వహించి లక్షల మందిలో ముగ్గురిని ఎంపిక చేయడం జరిగింది. ఆ ముగ్గురిలో సంజన, నూతన్ నాయుడు, గణేష్ ఉన్నారు. ఈ ముగ్గురికి మొదటి నుండి కూడా బిగ్ బాస్ లో ఉన్న సెలబ్రిటీల నుండి వ్యతిరేకత వస్తోంది. సామాన్యులకు మొదటి మూడు లేదా ఐదు వారాల పాటు ఎలిమినేషన్ నుండి ఉపశమనం కల్పిస్తే ఖచ్చితంగా వారి సత్తా ఏంటి అనేది తేలిపోయింది. వారు హౌస్ కు అలవాటు పడుతున్న సమయంలో వారిని ఎలిమినేట్ చేయడం ప్రస్తుతం చర్చనీయాంశం అవుతోంది. లక్షల మందిని ఆడిషన్స్ నిర్వహించి చివరకు ముగ్గురిని తీసుకొని వారిలో ఇద్దరిని మొదటి రెండు వారాల్లోనే ఎలిమినేట్ చేయడం ఏంటని ప్రేక్షకులు ప్రశ్నిస్తున్నారు. సామాన్యులకు జనాల్లో అంతగా గుర్తింపు ఉండదు. అందుకే వారికి గుర్తింపు తెచ్చుకునేందుకు కాస్త సమయం ఇచ్చి ఆ తర్వాత ఎలిమినేషన్ ప్రక్రియలో ఉంచాలి. కానీ bigg boss మాత్రం అలా చేయడం లేదు. సామాన్యులు మరియు సెలబ్రిటీలు ఇలా అంతా కూడా ఒక్కటే అన్నట్లుగా ఎలిమినేషన్లో ఉంచడం వల్ల సామాన్యులకు ముందు ఎలిమినేషన్ తప్పడం లేదని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం హౌస్ లో గణేష్ అనే ఒకే ఒక్క సామాన్యుడు ఉన్నాడు. ఈయన కూడా ఈ వారం ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముగ్గురు సామాన్యులు వస్తే ముగ్గురు కూడా మొదటి మూడు వారాల్లోనే వెళ్లిపోతే సెలబ్రిటీల అహంకారం పీక్స్ కు చేరుతుందని అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. గణేష్ ను ఈ వారం ఎలిమినేట్ కాకుండా చేయాలని స్టార్ మావారు ప్రయత్నాలు చేసే అవకాశం లేకపోలేదు. ఓటింగ్ విషయంలో ఎలాంటి లెక్కలు నమోదు అవుతున్నాయో మాత్రం అర్థం కావడం లేదు. bigg boss రెండు వారాలు ముగిసిన తర్వాత కాస్త జోరు కనిపించే అవకాశం ఉందని ప్రేక్షకులు నమ్ముతున్నారు.
Subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V. Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake.